హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే నేను ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చానమాట. సో వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? చాలా పెద్ద ప్రాబ్లం అని నేను అంటున్నా, కానీ ఇది చూసేటోళ్ళందరికీ చాలా చిన్న ప్రాబ్లం అనిపిస్తుందేమో, ఎందుకంటే ఈ ఏరియాలో ఉంటుంది మేమే కాబట్టి మాకు ఇది పెద్ద ప్రాబ్లమే. సో ఏంటి ఆ ప్రాబ్లం అనేది చూపిస్తారండి. యాక్చువల్లీ మేము ఎప్పటి నుంచో వెయిటింగ్ అనమాట, ఎప్పుడు వస్తాయా ఎప్పుడు వస్తాయా అని. ప్రాబ్లం ఏంటి అంటే మా ఏరియాలో ఉండే రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ లైన్ అనమాట. సో మాకు ఇవైతే మేము ఇక్కడ సిక్స్ ఇయర్స్ అవుతుంది మా ఇల్లు కట్టుకొని, కానీ వాటర్, రోడ్డు, ఈ డ్రైనేజీస్ అయితే లేక చాలా ఇబ్బంది అవుతుంది. మా ఊరంతా ఉంటాయి కానీ మా ఏరియాలో అయితే ఇప్పుడిప్పుడే ఇల్లులు అవుతున్నాయి అనమాట. సో అందుకని లేట్గా అయితే స్టార్ట్ చేసిండ్రు ఏమో. వన్ ఇయర్ బ్యాక్ అయితే మేము ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో లెటర్ అయితే పెట్టామండి. సో వన్ అండ్ హాఫ్ ఇయర్కి వీళ్ళు ఇప్పుడైతే వాటర్ లైన్ అయితే తీసుకొచ్చారు. సో ఈ వాటర్ లైన్ అయ్యాక ఏమైనా రోడ్లు, డ్రైనేజీలు తోడతారా అనేది చూడాలి. ఇది కూడా కన్ఫామ్ కాదు. వాటర్ అయితే వచ్చినాయి, సగం అయితే హ్యాపీ అనమాట, మిగిలింది కూడా అయ్యే వరకు డౌటే. సో నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను, రోడ్స్ ఎంతవరకు వచ్చాయి మా ఏరియాలో అనేది. ఇక్కడ మా ఏరియాలో అయితే అందరం హ్యాపీగా ఉన్నామన్నమాట. వాటర్ లైన్ వస్తుంది కదా, నెక్స్ట్ ఇక రోడ్లు, డ్రైనేజీలు పడతాయి అని చాలా హ్యాపీగా అయితే ఉన్నాం. సో ఇంకా పిల్లలు అయితే చాలామంది ఉంటారు మా ఏరియాలో, కానీ పాపం వాళ్ళు ఈ మట్టిలోనే ఆడుకుంటారు. కిందకి దిగితే చాలు వాళ్ళకి మొత్తం డస్ట్ అంటుద్ది, మొత్తం అంతా చికాకు చికాకుగా ఉంటుంది. కొంచెం ఈవినింగ్ అయ్యే వరకు దోమలు, ఎందుకంటే పక్కన డ్రైనేజీ లేదు కదా, కొంచెం మురికి కింద ఉందన్నమాట. సో ఇల్లులు అయితే బాగానే ఉంటాయి, కానీ చివరికి ఉండేవారికి కొంచెం వాళ్ళ కళ్ళల్లో పడలేదు. సో ఇప్పుడైతే మాత్రం వచ్చిందో ఏం పాడో వాళ్ళకి. ఫైనల్లీ అయితే మాకు వాటర్ లైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ రోడ్లు కూడా పడితే బాగుండు. అలా అలా చేసేవారికి ఈవినింగ్ అయితే అయ్యిందండి. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారు. మా బుడ్డిది పాలు తాగుతుంది. సో ఇక్కడైతే నేను బ్లాక్ కాఫీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట నాకు మా వారికి. బ్లాక్ కాఫీ అంటే పెద్ద ఏమీ విచిత్రం ఏం కాదు, జస్ట్ కాఫీ పౌడర్లో హాట్ వాటర్ వేసి మిక్స్ చేస్తే అదే బ్లాక్ కాఫీ. ప్యాకెట్స్ ఎందుకు చూపిస్తున్నానంటే ఈ బూస్ట్ అయినా కాఫీ అయినా ఇవి ఏమైనా కానీ మనం పెద్ద పెద్ద డబ్బాలు తెచ్చుకుంటే కొంచెం ఎయిర్ వెళ్ళిపోయి తొందరగా గట్టి పడిపోతాయి కదా, అందుకని నేను ఎక్కువ ప్యాకెట్సే తెప్పించుకుంటాను. ఎప్పటికప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు. సో తొందరగా గడ్డ కట్టకుండా కూడా ఉంటాయి. సో పెద్ద డబ్బా కన్నా కూడా ఇదే బెస్ట్ అని నాకు అనిపిస్తుంది, అందుకే మేము ప్యాకెట్స్ ఎక్కువ తెచ్చుకుంటాం.
ఇట్లా బ్లాక్ కాఫీ చేయడం చాలా ఈజీ అనమాట. ఇక వితౌట్ షుగర్ తాగాలి, షుగర్ వేసుకోకపోవడమే మంచిది బ్లాక్ కాఫీలో. వేసుకోకుండా తాగితేనే అది బ్లాక్ కాఫీ అవుతుంది. సో వేసుకుంటే ఇక వేస్ట్. అలా తాగుతూ ఈవినింగ్ డాబా మీదకి ఎక్కామన్నమాట. బ్యాక్ సైడ్ వర్క్ జరుగుతుంది, వాటర్ లైన్ చేస్తున్నారు కదా, అది వర్క్ జరుగుతుంది, చూద్దామని పైకి ఎక్కినాం. చూడండి పెద్ద పెద్ద పైపులు తెచ్చారు, చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. సో టూ లైన్స్ అయితే వస్తాయంట, మరి చూడాలి ఎలా వేస్తారో ఏంటో అనేది. ఇక అలా అలా ఈవినింగ్ అయిపోయింది కదా, ఇక మా బుడ్డోళ్ళు వచ్చారు. ఫుల్ కామెడీ చేస్తూ ఉంటారు మా వాళ్ళు అయితే. చూడండి యాక్షన్ అని నేను చెప్పాలంట, అప్పుడు వాళ్ళు వెనక్కి తిరుగుతారంట. సో ఇంకేంటండి ఫైనల్గా విశేషాలు. ఈ వీడియో అయితే కొత్త మొబైల్లో షూట్ చేస్తున్నా, క్లారిటీ ఎలా వచ్చిందో నాకైతే అర్థం కాలే, మీకు ఏమైనా అర్థమైతే చెప్పండి. సో నేను నెక్స్ట్ వీడియోలో మొబైల్ కాస్ట్ అయితే చెప్తా అన్నాను కదా. మొబైల్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ అండి, పదిహేను వేలు అన్నమాట. సో బాగానే ఉంది కెమెరా గట్ట అంతా. సో ఫ్రంట్ కెమెరా కొంచెం డల్గా ఉన్నట్టు అనిపించింది, బ్యాక్ కెమెరా అయితే బాగుంది, చాలా నీట్గా ఉంది బ్యాక్ కెమెరా. ఫ్రంట్ కెమెరా కొంచెం డల్ అవుతుంది. సో ఈవినింగ్ అయింది. సో ఈ అంకుల్ అయితే టూ డేస్కి ఒకసారి అయితే కంపల్సరీ వస్తాడు మా ఏరియాకి. రాగానే ఇక రచ్చ అనమాట. వీధిలో పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరం దిగి పానీపూరి అయితే తినేస్తాం. ఇది ఎలాగైనా తయారు చేయని, పానీపూరి అయితే తినాలంతే, అది రూల్ అనమాట. ఇక టూ డేస్కి ఒకసారి వస్తాడు, ఫుల్ గిరాకీ అయితే అవుతుంది అంకుల్కి. పిల్లలు ఎక్కువ, అలాగే వాళ్ళ మదర్స్, మేము కూడా ఫుల్ తింటామన్నమాట. ఇక నేనైతే కట్లెట్ తీసుకున్నా, తిను మా ఫ్రెండ్, తనైతే పానీపూరి తింటుంది ఎప్పుడు ఎక్కువ. ఇంకా ఇది మా బుడ్డిది హనీ. ఇలా అందరం సరదాగా కలిసి తింటాం. తను మా చన్ చిన్న పాప. ఇక పానీపూరి వచ్చిందంటే పండగ అనమాట ఏరియా మొత్తం. పిల్లలందరూ అందరి పిల్లలు వస్తారు, మా ఇంటి ముందుకే వస్తారు, అందరం తింటాం. మా పొట్టిది కూడా పానీపూరి తింటుంది. ఇది మా డ్రాగన్, మా ఇంట్లో పెద్ద డ్రాగన్, మా పెద్ద పాప అనమాట. సో ఇక అలా సరదాగా ఈవినింగ్ పానీపూరి అయితే తినేసినాం. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older. I kinda feel a little younger.